సింగయ్య కేసులో రివర్స్ అటాక్ అయితే తగిలింది గట్టిగా తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి, మెయిన్ టీడీపీకి అనాలి. ఇందులో కూటమి అని చెప్పి మొత్తం అందరినీ ఇన్వాల్వ్ చేసే కంటే ఓకే కూటమి ప్రభుత్వం కాబట్టి, కానీ ఈ వ్యూహం అంతా ఎవరిది, ఎవరి ప్లాన్ ఫెయిల్ అయ్యింది అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఇందులో ప్లానింగ్ అంటే పక్కాగా చేసింది ఏమీ కాదు, అక్కడ మృతి చెందిన తర్వాత జరిగిన ప్లానింగ్. ఇక్కడ సింగయ్య చనిపోయిన తర్వాత స్టార్ట్ చేసిన ప్లానింగ్ ఏదైతే ఉందో, కుట్ర ఏదైతే ఉందో, ఇమీడియట్గా వెహికల్ మార్చేయడం, ముందు ఒక వెహికల్ పేరు చెప్పడం, తర్వాత ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ని సీజ్ చేయడం, ఒక వీడియో రిలీజ్ చేయడం, Jagan కారే ఆయన మీద ఎక్కేసింది అని చెప్పి ఒక వీడియో చూపించడం, ఇదంతా జ ఇమీడియట్గా కేసు పెట్టడం, B N S one nought five section పెట్టడం, ఆయన మీద ఏ టూగా ఆయన పెట్టడం, ఏ వన్గా డ్రైవర్ని పెట్టడం, మిగిలిన వాళ్ళ కార్లో ఉన్న వైవి సుబ్బారెడ్డి, పేరు నాని, విడదల రజని వీళ్ళందరినీ కూడా అందులో Jagan పిఏ దగ్గర నుంచి అందరినీ అందులో యాడ్ చేయడం, ఇదంతా తర్వాత అయితే ప్లానింగే. అంటే ముందు జరిగిన ఒక ఘటన, సంఘటన ఏదైతే ఉందో దాన్ని ఒక వ్యూహంగా మార్చుకున్నారు. కానీ ఫైనల్గా ఏం జరిగింది, రివర్స్ అయింది. ఇప్పుడు ఆమె భార్య వచ్చి లేదు Lokesh మనుషులు ఎలా చెప్పమన్నారు, నన్ను బెదిరించారు, నాతో తప్పుడు సాక్ష్యం చెప్పమన్నారు అని చెప్పి స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఇంటికి వచ్చి ఆయన్ని కలిసి మాట్లాడారు. అంటే ఇప్పుడు ఎక్కడైంది, రివర్స్ అయ్యవలా ఆ అటాక్ అంతా కలిసి వస్తుంది అనుకుంటే రివర్స్ అయింది. ఓకే, దాన్ని సర్ది చెప్పుకోవచ్చు, కానీ ఎవరి మనస్సాక్షికి వాళ్ళకి తెలుస్తుంది ఏం జరిగింది. ఇదంతా Lokesh గారు చేశారని నేను చెప్పను, Lokesh గారికి తెలిసి జరిగిందని కూడా నేను అనుకోను. కింద ఉన్న కార్యకర్తలు ఎవరో అత్యు అత్యుత్సాహం చూపించారు, Lokesh గారి పేరునైతే అక్కడ వాడేశారు. కానీ ఫైనల్గా ప్రభుత్వానికే చెడ్డ పేరు ఇలాంటివి జరిగితే, ప్రభుత్వం మీదే ఇది రివర్స్ అటాక్. దాన్ని Chandrababu నాయుడు గారు కూడా వాడేస్తున్నారు ఇప్పుడు. సొంత కార్యకర్త చనిపోతే వదిలేసి వెళ్ళిపోయాడు, మీదెక్కిచ్చేసి వెళ్ళిపోయాడు అని చెప్పారు. వదిలేసి వెళ్ళిపోలేదు, పక్కన పెట్టి వెళ్ళారు. ఈ లోపల పోలీసులు చూసుకున్నారు, అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళింది. ఆయన చనిపోయాడని తెలియగానే వాళ్ళ కార్యకర్త కాబట్టి పది లక్షలంతో ఇమీడియట్గా డబ్బులు ఇచ్చారు. అన్నీ జరిగినాయి. వదిలేయలేదు. వదిలేయడం అంటే ఏంటి, పట్టించుకోకుండా వదిలే. అలా ఇవ్వబట్టే కదా ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చారు వాళ్ళ కుటుంబం, వచ్చి మాట్లాడారు, జరిగిందంతా చెప్పే ప్రయత్నం చేశారు. అంటే ఇక్కడ ఏదో చేద్దామని ఫైనల్గా ఏదో జరిగింది, మొత్తానికి రివర్స్ అయితే అయింది.